కాసుల కక్కుర్తితో వైద్యులు చేస్తున్న అనవసరపు శస్త్రచికిత్సల ఉదంతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. కరీంనగర్ జిల్లాలోని మూటపల్లిలో ఒకే పాఠశాలకు చెందిన 34 మందికి అపెండిసైటిస్ ఆపరేషన్లు చేసిన విషయం ఆలస్యంగా బయటపడింది. విషయం తెలుసుకున్న అధికారులు బాధితుల నుంచి వివరాలు సేకరించి నివేదిక రూపొందిస్తున్నారు. వైద్యో నారాయణో హరి అన్న నానుడికి కొందరు వైద్యులు అర్థాన్ని మార్చేస్తున్నారు. వైద్యులకు డబ్బులే గురి అన్నట్లుగా వ్యవహరిస్తూ ఇష్టారాజ్యంగా శస్త్రచికిత్సలు చేస్తూ కాసులు దండుకుంటున్నారు. కరీంనగర్ జిల్లా కథలాపూర్ మండలంలో ఇటీవల వెలుగులోకొచ్చిన అపెండిసైటిస్ ఆపరేషన్ల కలకలం మరవకముందే రాయికల్ మండలంలోనూ ఇదే తరహా శస్త్రచికిత్సలు జరిగినట్లుగా బయటపడింది. మూటపల్లిలో ఒకే పాఠశాలకు చెందిన 34 మంది విద్యార్థులకు ఆపరేషన్లు చేశారు. కడుపు నొప్పంటూ ఆసుపత్రికి వెళ్లిన పాపానికి ఎలాంటి వైద్య పరీక్షలు చేయకుండానే కోతలు పెట్టారు.
కడుపు నొచ్చింది. మొదటి రోజే నొచ్చినాక హాస్పిటల్కి పోయినాం. ఆయన ఆపరేషన్ చేయాలన్నాడు. సాయితి అది చేసేసారు.
నొచ్చింది ఒక రోజులే. పొద్దుగాల పోయినాం, నైట్ చేస్తాన్నాక చేసిళ్ళు. ఒక మంత్ అయింది.
2 ఇయర్స్ అవుతుంది. కడుపు నొప్పి లేచింది. తర్వాత హాస్పిటల్ వాంతులు అయినాయి. తర్వాత హాస్పిటల్ పోయినాం. హాస్పిటల్ పోయినాక చెక్ చేసిళ్ళు, ఆపరేషన్ చేయాలి.
2 ఇయర్స్ అవుతుంది ఆపరేషన్ అయ్యి. నాకు కడుపు నొప్పి లేచిన తర్వాత హాస్పిటల్కి వెళ్తే మందులు రాసిచ్చారు. ఇస్తే తగ్గకపోతే అపెండిక్స్ చేయాలని అన్నారు.
కాసుల కోసం విద్యార్థులకు శస్త్రచికిత్సలు చేశారన్న విషయం తెలుసుకున్న అధికారులు మూటపల్లిలో విచారణ జరిపారు. ఆపరేషన్లు ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందనే కోణంలో బాధితుల నుంచి వివరాలు సేకరించారు. ఈ వ్యవహారంపై సమగ్ర నివేదిక రూపొందించి ఉన్నతాధికారులకు సమర్పిస్తామని రాయికల్ తహసీల్దార్ చంద్రప్రకాష్ తెలిపారు.
అయితే పిల్లల్ని అడిగినాం, ఎందుకు ఆపరేషన్ జరిగిందంటే ఇట్లా కడుపు నొప్పి వచ్చటం వల్ల మా తల్లిదండ్రులు జగిత్యాల హాస్పిటల్ తీసుకుపోయి ఒక సాహితీ హాస్పిటల్ మరియు శ్రీలత హాస్పిటల్, త్రినేత్ర ఈ హాస్పిటల్ తీసుకుపోయి సూర్య తీసుకుపోయి ఆపరేషన్ చేయించారు. ఇప్పుడు మా కడుపు నొప్పి తగ్గింది అని చెప్పిన వాళ్ళు. దాని మీద నేను విచారణ జరుపుకుంటూ నివేదిక పై అధికారులకు పంపిస్తానని తెలుసు.
జిల్లాలోని ఇతర ప్రాంతాల్లోనూ కడుపు కోతల ఉదంతాలు జరిగాయని ప్రజా సంఘాలు ఆరోపిస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా విచారణ జరిపించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాయి.